ఓం శాంతి. మురళీ తారీఖు అక్టోబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. అవ్యక్త బాప్దాదా గారి revise Murali. Revise date October పదిహేను రెండు వేల ఏడు. మురళీ సారము. సంగమయుగం యొక్క జీవన్ముక్త స్థితిని అనుభవం చేసేందుకు అన్ని బరువులు లేక బంధనాలను తండ్రికి ఇచ్చేసి డబల్ లైట్గా అవ్వండి. ఈరోజు విశ్వరచయిత అయిన బాప్దాదా తన మొదటి రచన అయిన అతి ప్రియమైన మరియు భాగ్యశాలి పిల్లలతో మిలన మేళాను జరుపుకుంటున్నారు. చాలామంది పిల్లలు సన్ముఖంలో ఉన్నారు, కళ్ళ ద్వారా చూస్తున్నారు మరియు నలువైపులా ఉన్న చాలామంది పిల్లలు హృదయంలో ఇమిడిపోయి ఉన్నారు. బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరి మస్తకంలో మూడు భాగ్యాలను సూచించే మూడు నక్షత్రాలు మెరుస్తూ ఉన్నట్లు చూస్తున్నారు. మొదటి భాగ్యం బాప్దాదా యొక్క శ్రేష్ఠ పాలన. రెండవది శిక్షకుని ద్వారా చదువు యొక్క భాగ్యం. మూడవది సద్గురువు ద్వారా సర్వ వరదానాల యొక్క మెరిసే నక్షత్రం. కనుక మీరందరూ కూడా మీ మస్తకంపై మెరుస్తున్న నక్షత్రాలను అనుభవం చేస్తున్నారు కదా. సర్వ సంబంధాలు బాప్దాదాతో ఉన్నప్పటికీ జీవితంలో ఈ మూడు సంబంధాలు అవసరం. మరియు ఈ మూడు సంబంధాలు అల్లారు ముద్దు పిల్లలైన మీ అందరికీ సహజంగానే ప్రాప్తించాయి. ప్రాప్తించాయి కదా. నష ఉంది కదా. వాహ్ బాబా వాహ్, వా శిక్షకుడు వాహ్, వా సద్గురు వాహ్ అనే పాట మనస్సులో పాడుతూ ఉంటారు కదా. ప్రపంచంలోని వారైతే లౌకిక గురువు ఎవరినైతే మహాత్మా అని అంటారో వారి ద్వారా ఒక్క వరదానం పొందేందుకు ఎంతో ప్రయత్నం చేస్తారు. కానీ జన్మ తీసుకుంటూనే తండ్రి మిమ్మల్ని సహజంగానే వరదానాలతో సంపన్నంగా చేసేశారు. తండ్రి అయిన భగవంతుడు మాపై ఇంతగా బలిహారమవుతారని ఇంత శ్రేష్ఠ భాగ్యాన్ని స్వప్నంలోనైనా ఆలోచించారా?
భక్తులు భగవంతుని పాటలను పాడతారు. కానీ భగవంతుడు ఎవరి పాట పాడతారు? భాగ్యశాలి పిల్లలైన మీ పాట పాడతారు. ఇప్పుడు బాప్దాదా తన ఒక్కొక్క పుత్రుడు ముక్తి జీవన్ముక్తి యొక్క వారసత్వానికి అధికారులుగా అవ్వడాన్ని చూడాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే వారసత్వం ఇప్పుడే లభిస్తుంది. సత్యుగంలో అయితే సహజమైన జీవితం ఉంటుంది. ఇప్పటి అభ్యాసం ఫలితంగా అక్కడ సహజ జీవితం ఉంటుంది. కానీ వారసత్వం యొక్క అధికారం ఇప్పుడు సంగమంలోనే ఉంది. కనుక ప్రతి ఒక్కరూ స్వయాన్ని చెక్ చేసుకోవాలని బాప్దాదా కోరుకుంటున్నారు. ఒకవేళ ఏదైనా బంధనం లాగుతూ ఉంటే దానికి కారణం ఏమిటని ఆలోచించండి. కారణాన్ని ఆలోచించండి మరియు కారణంతో పాటు నివారణను కూడా ఆలోచించండి. నివారణ గురించి బాప్దాదా అనేకసార్లు రకరకాల రూపాలతో తెలియచేశారు. సర్వశక్తుల వరదానమిచ్చారు. సర్వగుణాల ఖజానా ఇచ్చారు. ఖజానాను ఉపయోగించడం ద్వారా ఖజానా పెరుగుతుంది. అందరి వద్ద ఖజానా ఉందని బాప్దాదా చూశారు. ప్రతి ఒక్కరి స్టాకును కూడా చూశారు. బుద్ధియే స్టాక్ రూమ్. బాప్దాదా అందరి స్టాక్ను చూశారు. స్టాక్ ఉంది, కానీ ఖజానాలను సమయానికి ఉపయోగించడం లేదు. కేవలం పాయింట్ రూపంతో ఆలోచిస్తారు. అవును, ఇది చేయరాదు, ఇది చేయాలి అని పాయింట్ రూపంతో ఉపయోగిస్తున్నారు, ఆలోచిస్తున్నారు. కానీ పాయింట్గా అయ్యి పాయింట్ను ఉపయోగించడం లేదు. అంటే బిందువుగా అయ్యి ఆ జ్ఞాన పాయింట్ను ఉపయోగించడం లేదు. కనుక అది పాయింట్గానే ఉండిపోతోంది. పాయింట్గా అయ్యి ఉపయోగిస్తే నివారణ అయిపోతుంది. అంటే బిందు స్థితిలో అయ్యి మీరు ఆ జ్ఞానాన్ని ఉపయోగిస్తే నివారణ వచ్చేస్తుంది. ఇది చెయ్యరాదు అని చెప్తారు కూడా, మళ్ళీ మర్చిపోతున్నారు కూడా. చెప్తున్నారు, మళ్ళీ మర్చిపోతున్నారు. ఎంతో సహజమైన విధిని వినిపించాను. సంగమయుగంలో ఉన్నదే బిందువు యొక్క అద్భుతం. ఎంతో సహజమైన విధి ఇది. కేవలం బిందువును ఉపయోగించండి. ఇక వేరే గుర్తులేవీ అవసరం లేదు. అచ్చా, నలువైపులా ఉన్న బాప్దాదా హృదయానికి ఇష్టమైన పిల్లలందరికీ బాబా హృదయాభిరాముడు కదా, కనుక హృదయాభిరాముని హృదయానికి ఇష్టమైన పిల్లలకు, ప్రేమ యొక్క అనుభవాలలో సదా తేలియాడుతూ ఉండే పిల్లలకు ఒక్క తండ్రి తప్ప మరెవ్వరూ లేరు, స్వప్నంలో కూడా రెండో వారెవ్వరూ లేరు అనేటటువంటి బాప్దాదాకు అతి ప్రియమైన మరియు దేహభావానికి అతి అతీతమైన అపురూపమైన పదమారెట్ల భాగ్యశాలి పిల్లలకు హృదయపూర్వక ప్రియస్మృతులు మరియు పదమాపదం రెట్ల ఆశీర్వాదాలు. అంతేకాక బాలకుల నుండి యజమానులైన పిల్లలకు బాప్ దాదా యొక్క నమస్తే. ఇలా తయారు చేసే అతి ప్రియమైన బాప్ దాదాకు కూడా పిల్లలందరి తరపున గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. వరదానము: ఈశ్వరీయ మర్యాదల ఆధారంపై విశ్వం ఎదుట ఉదాహరణగా అయ్యే సహజ యోగీ భవ. వివరణ: విశ్వం ఎదుట ఉదాహరణగా అయ్యేందుకు అమృతవేళ నుండి రాత్రి వరకు ఏవైతే ఈశ్వరీయ మర్యాదలున్నాయో వాటి అనుసారంగానే నడుస్తూ ఉండండి. విశేషంగా అమృతవేళ యొక్క మహత్వాన్ని తెలుసుకొని ఆ సమయంలో పవర్ఫుల్ స్థితిని తయారు చేసుకుంటే పూర్తి రోజంతటి జీవితం మహాన్గా అయిపోతుంది. అమృతవేళలో విశేషంగా తండ్రి నుండి శక్తి నింపుకొని శక్తి స్వరూపంగా అయి నడవటం ద్వారా ఏ కార్యంలోనూ కష్టం అనుభవం కాదు. అంతేకాక జీవితాన్ని మర్యాదపూర్వకంగా గడపటం ద్వారా సహజ యోగి యొక్క స్థితి కూడా స్వతహాగా తయారైపోతుంది. అప్పుడు విశ్వం మీ జీవితాన్ని చూసి తమ జీవితాన్ని తయారు చేసుకుంటుంది. స్లోగన్: మీ నడవడిక మరియు ముఖం ద్వారా పవిత్రత యొక్క శ్రేష్టతను అనుభవం చేయించండి. అవ్యక్త సూచన: స్వయం మరియు సర్వుల పట్ల మనస్సా ద్వారా యోగ శక్తులను ప్రయోగించండి. ఈరోజుటి పాయింట్: ప్రయోగి ఆత్మ సంస్కారాలపైన, ప్రకృతి ద్వారా రాబోయే పరిస్థితులపైన మరియు వికారాలపైన సదా విజయీగా ఉంటుంది. యోగి లేక ప్రయోగి ఆత్మ ముందు ఈ పంచవికారాల సర్పం మెడలో హారంగా మరియు సంతోషంలో నాట్యం చేసే స్టేజ్గా తయారైపోతుంది. అచ్చా, ఓం శాంతి.